Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 38. ధ్రువ చాలా మంచోడు. మనందరికన్నా తన ప్రేమే స్వచ్ఛమైన ప్రేమ. అందుకే నువ్వు తనకు దక్కావు. లైఫ్ ఎవరికి రెండో ఛాన్స్ ఇవ్వదు, కానీ ఈ విషయంలో మనిద్దరం అదృష్టవంతులమే. నిజంగానే రెండో ఛాన్స్ వచ్చింది. అలాంటి వాళ్ళు మన జీవితంలోకి వచ్చారు. కానీ నీ ఆలోచనతో దానిని నీ చేతులతో నువ్వే దూరం చేసుకోకు. నీకొకటి చెప్పనా? ఇందాక నేను ఇంటికొస్తున్నప్పుడు నువ్వు ధ్రువతో ఏదో గొడవ పడుతూ ఉన్నావు. అప్పుడు నిన్ను చూస్తే నువ్వు నాతో ఎలా ఉండేదానివో ఇప్పుడు ధ్రువతో అలా ఉన్నావు అనిపించింది. కానీ ఆ విషయం నువ్వు గుర్తించలేదు. అంతెందుకు, నువ్వు ఎప్పుడూ చెప్తూ ఉండేదానివి కదా, నువ్వు ఎంత దూరంలో ఉన్నా నేను సెన్స్ చేయగలను బావా అని. అలాంటిది నేను నీ వెనకే ఉన్నా నీకెందుకు తెలియలేదు? నేను ఆ విషయం గురించి ఎందుకు చెప్తున్నాను అంటే నువ్వు ధ్రువ ప్రెజెన్స్లో నా గురించి మర్చిపోగలవు అన్న నమ్మకంతో చెబుతున్నాను. ఒక మనిషి జీవితంలో ఇద్దరిని ప్రేమించడం తప్పు కాదు సరయు. అది తప్పైతే ఈ ప్రపంచంలో అందరూ ఎక్కడో ఆగిపోయి ఉండేవాళ్ళు. నిన్ను తప్పు పట్టేవాళ్ళు ఎవరూ లేరు. నా గురించి ఆలోచన వదిలేయ్. ధ్రువ నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. అంత అర్థం చేసుకోలేని వాడైతే ఇన్ని సంవత్సరాల నుంచి నీ కోసం ఎదురు చూడడు. అది నీకు కూడా తెలుసు. మనసులో ఉన్న ఆలోచనలు, భయాలు వదిలేయరా. నువ్వు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటావు. నువ్వు ధ్రువని ఇష్టపడడం మొదలుపెట్టావు, నీకు తెలియటం లేదు అంతే. నువ్వు కొంచెం రిలాక్స్గా ధ్రువ గురించి ఆలోచించడం మొదలుపెట్టు అని సరయుని అక్కడ ఉన్న చైర్స్లో కూర్చోబెట్టాడు ఆరుష్. నీ గురించి ఆలోచించొద్దని, నీకు నాకు సంబంధం లేదని చెప్తున్నావా బావా అంది సరయు. నీకు నాకు సంబంధం ఈ జన్మకు పోదు. నువ్వు అన్నావు చూడు బావా అని, ఆ బ్లడ్ రిలేషన్ జీవితాంతం ఉంటుంది. నువ్వు హ్యాపీగా లేకపోతే నేను హ్యాపీగా ఉండలేను. నాకున్న ఈ టైం అనబోతూ ఉంటే ఆ మాటకే బావా ప్లీజ్ అని తన నోటి మీద చేయి పెట్టింది సరయు. తన రియాక్షన్కి చిన్నగా నవ్వి, నేను మీరంతా సంతోషంగా ఉంటేనే ప్రశాంతంగా ఉండగలను. ముఖ్యంగా నువ్వు నా కోసం ఆలోచిస్తూ ఇలా బాధపడుతూ ఉంటుంటే నాకు చాలా కష్టంగా ఉంటుంది సరయు. నిజం చెప్పనా, ఎవరికైనా ప్రేమించిన అమ్మాయికి వేరే వాళ్ళతో పెళ్ళి అవుతుంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ నేను నీ పెళ్ళి కోసం చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నాను. నిజం చెప్పాలంటే నీ పెళ్ళి నేను నయని దగ్గరుండి చేయాలి అనుకుంటున్నాము. ప్లీజ్ రా, నాకు అన్ని సెన్సెస్ కరెక్ట్గా వర్క్ అవుతున్నప్పుడే నీ హ్యాపీనెస్ మొత్తం చూడాలి. మా బేబీ డాల్ని, చిన్న డాల్స్ని కూడా. నేను నిన్ను ఫోర్స్ చేయాలనుకోవట్లేదు, కానీ థింక్ ఆఫ్ it once, ఒకసారి ఆలోచించు అని చెప్పి, సరే పద లోపలికి వెళ్దాం, చాలాసేపు అయింది మనం వచ్చి అని మాట్లాడుతూ చుట్టూ చూశాడు ఆరుష్. సాయంత్రం అయిపోయింది అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆరుష్ చేతిలో మొహమంతా వేలాడేసుకుని వస్తున్న సరయును చూడగానే అక్కడ ఉన్న అందరికీ ఒక్క నిమిషం బాధగా అనిపించినా ఇప్పుడు తను బాధపడుతుంది అని వీళ్ళెవరైనా కంఫర్ట్ చేసి వద్దు అని చెప్తే వాళ్ళే తన జీవితం నాశనం చేసినట్లు అవుతుంది అని తెలుసు కాబట్టి కామ్గా ఉండిపోయారు అందరూ. తర్వాత సరయు అక్కడ ఎవరితో మాట్లాడకుండా డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళిపోయింది. తన వెనకే వెళ్ళబోతున్న పద్మగారిని ఆరుష్ ఆపేశాడు. తనే కిందకొస్తుందత్తా, తను వచ్చే వరకు నువ్వు డిస్టర్బ్ చేయకు, మేము ఇంకొక 2 రోజులు ఇంట్లోనే ఉంటాము, ఆ విషయం తనకి చెప్పు, ఈలోపు తను కూడా సెట్ అయితే అందరూ కలిసి మన ఇంటికి రండి, చాలా రోజులైంది కదా అందరం కలిసి టైం స్పెండ్ చేసి అని ధ్రువ వైపు చూసి, నేను అమ్మ వాళ్ళకి కాల్ చేసి చెప్తాను, వాళ్ళను కూడా రమ్మని చెప్పు అని చెప్పాడు ఆరుష్. ఆ మాటకు ధ్రువ సరే అని చెప్పాడు. తర్వాత కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత డిన్నర్కి ఉండమని అడిగితే ఇంకొకసారి వస్తాము, లాస్య ఒక్కతే ఉంది కదా ఇంకొకసారి వస్తాంలే అన్నట్టు చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత ధ్రువ ఒక్కసారి సరయు రూమ్ దగ్గరికి వెళ్తే తలుపు దగ్గరికి వేసి ఉంది. జస్ట్ తలుపు తట్టి చూస్తే మంచం మీద పడుకొని ఏదో ఆలోచనలో ఉన్న సరయును చూసి లోపలికి వెళ్దామా అనుకొని మళ్ళీ వద్దు అన్నట్లు అక్కడే కొంచెం సేపు నుంచొని తన వైపు చూసి తిరిగి కిందకొచ్చేశాడు. సుధీర్ గారికి పద్మగారికి చెప్పి పైకే తీసుకెళ్ళి తనకేదైనా ఫుడ్ పెట్టమని, మాక్సిమం రేపు నైట్ అందరం కలిసి రమేష్ గారి ఇంటికి డిన్నర్కి వెళ్దాం అన్నట్లు చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోయాడు ధ్రువ. ఇక డ్రైవ్ చేస్తూ కొంచెం సీరియస్గా ఉన్న ఆరుష్ను చాలా వరకు నయనిని కదిలించలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడే ఓ పక్కన కార్ పార్క్ చేసి స్టీరింగ్ మీద అలానే వాలిపోయాడు. తన ఫీలింగ్స్ అర్థమవుతూ ఉంటే తన భుజం మీద చిన్నగా చెయ్యి వేసిన నయనేను ఫాస్ట్గా లేచి దగ్గరికి లాక్కొని అలానే కౌగిలించుకొని ఉండిపోయాడు. అతను చాలా గట్టిగా పట్టుకోవడంతో హర్టింగ్గా ఉన్నా ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయింది నయని. ఈలోపే ఆరుష్కి తను చాలా గట్టిగా పట్టుకున్నట్టు అర్థమై తనను వదిలి I'm sorry అన్నాడు తలదించుకొని. ఆరుష్ తల పైకెత్తి నేను హర్ట్ అవ్వలేదు, మీరు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, I can understand అని ఏమైంది అని అడిగింది నయని. సరియు చాలా బాధపడింది, ఇప్పటికీ బాధపడుతుంది. తను తొందరగా మూవ్ అయిపోతే చాలా బాగుంటుంది కదా, నా వల్లే పెయిన్ తీసుకుంటుంది అని తెలిసినప్పుడు అని ఒక్క నిమిషం ఆగి తను చాలా డల్గా అనిపించింది. నార్మల్గా తను చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది. తన ఫేస్లో కానీ ఇంకా తన బిహేవియర్లో కానీ అంతకు ముందున్న కిడ్డిష్ బిహేవియర్ నాకు కనిపించలేదు. అవన్నీ నా వల్ల వచ్చిన చేంజెస్ అని గుర్తుకు రాగానే నాకు చాలా గిల్ట్గా అనిపిస్తుంది అని చెప్పాడు ఆరుష్.
ఆరుష్ మాటలు వింటూ ఉష్ కామ్ డౌన్, తనకి ఇప్పటి వరకు చెప్పి వచ్చి మీరిప్పుడు ఇలా చేస్తే ఎలా? మీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ నిజంగానే సరయు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ఈరోజు ధృవాని చూశాను కదా, తనకి సరయు అంటే చాలా చాలా ఇష్టం. ఒక మనిషి మనల్ని అంతగా ప్రేమిస్తూ ఉంటే వాళ్ళతో మనం నిజంగానే సంతోషంగా ఉంటాం. మనతో పాటు మన తప్పుల్ని మన ఇష్టాల్ని కూడా గౌరవించే వాళ్ళతో మన లైఫ్ ఎప్పటికైనా చాలా బాగుంటుంది. ఈరోజు సరయుకి ఆ విషయం అర్థం కాకపోయినా నెమ్మదిగా అర్థమవుతుంది. నాకు తెలిసినంతవరకు ఈరోజు మీరు మాట్లాడిన తర్వాత తనలో ఖచ్చితంగా మార్పు ఉంటుంది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు ఇలా బాధపడకండి, మీరు బాధపడుతూ ఉంటే మేము సంతోషంగా ఉండలేము అని తన కళ్ళు తుడిచి అలానే హగ్ చేసుకొని తనను కంఫర్ట్ చేస్తూ ఉండిపోయింది నయని. ఆరుష్ కొంచెంసేపు అలానే ఉండిపోయి తర్వాత నెమ్మదిగా కళ్ళు తుడుచుకొని కొంచెం స్టేబుల్ అయ్యి thank you Nayani, thanks for everything అన్నాడు ఆరుష్. Thanks అని చెప్పి నన్నేమీ దూరం చేయక్కర్లేదు అని మూతి తిప్పుతున్న నయనిని చూసి, నీ ఒక్క చిన్న యాక్షన్ తెలుసా నా మూడ్ మొత్తం మారిపోవడానికి అని కొంచెం ముందుకు వంగి తన ముక్కు పక్కన చిన్నగా కిస్ చేసి, నిజంగానే ఈ విషయానికైతే thanks చెప్పాలి నీకు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని సరే అని లాస్య ఏం చేస్తుందో అని కార్ అక్కడే పెట్టి లోపలికొచ్చాడు ఆరుష్. ఆరుష్ వెళ్తూ ఉంటే కార్ దిగి తన వెనుకే నడుస్తూ, నిజంగానే మీరు ఎంత మంచివాళ్ళు ఆరుష్ గారు, ప్రతి ఒక్కళ్ళ కోసం ఆలోచిస్తారు. ఇంత పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చి కూడా అసలు ఏమాత్రం గర్వం లేకుండా ఉంటారు. ముఖ్యంగా ఈరోజు రేపు వాళ్ళ సొంత పిల్లల్ని భారంగా అనుకుంటూ ఉన్న రోజుల్లో ఎవరో పిల్లల్ని మీ సొంత పిల్లలు అనుకుంటున్నారు, అంత ప్రేమను చూపిస్తున్నారు. ఈ విషయానికి మాత్రం నిజంగానే మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి. కానీ మీకు thanks అని చెప్పి మిమ్మల్ని దూరం చేసుకోలేను. అయినా thanks అన్న పదం మీరు చేసే దేనికి సరిపోదు అని అక్కడే నిలబడి ఇంటి ఎంట్రన్స్లో ఉన్న పెద్ద వినాయకుడి వైపు చూస్తూ, ఇంత మంచి మనిషికి తన హెల్త్ ప్రాబ్లమ్స్తో ఎక్కువ బాధ పెట్టకు స్వామి, తనకు తొందరగా నయమయ్యేలా చూడు స్వామి. ఆ ఒక్కరి సంతోషం మీద ఇంతమంది ఆనందం ఆధారపడి ఉంది. దయచేసి నిన్ను నమ్ముకున్న మమ్మల్ని బాధ పెట్టకు స్వామి అని దండం పెట్టుకొని లోపలికి వెళ్ళింది నయని. నయని లోపలికి వెళ్ళేసరికి అక్కడ లాస్య అప్పటికే తను ఆ రోజు షాపింగ్కి వెళ్ళి కొనుక్కొచ్చిన టాయ్స్ అన్నీ ఆరుష్కి ఎగ్జిబిషన్ పెట్టి చూపిస్తూ ఉంది. నయని కూడా అవన్నీ చూపించేసరికి, ఎన్ని కొంటావు లాస్య, నువ్వు మొన్న వచ్చినప్పుడే మొత్తం అన్నీ తీసుకొచ్చావు, ఈసారేంటి షాప్లో ఉన్నవన్నీ కొనేసావా అంది నయని సీరియస్గా. ఆ మాటకి బిక్కమొహం పెట్టుకొని ఆరుష్ వంక చూస్తూ పప్ప అని నెమ్మదిగా పెదాలు కదిలించి అడుగుతున్న లాస్యను చూసి, మా ప్రిన్సెస్ ఏది కావాలంటే అది తీసుకుంటుంది, ఒక షాప్ కాకపోతే మొత్తం అన్ని షాపులు తీసుకుంటుంది, నీకేంటంట ఇప్పుడు అన్నాడు ఆరుష్.
నాకేంటా? మీ గారాబం ఎక్కువ అయిపోయి లాస్య నా మాట వినటం లేదు అంది నయని. వాళ్ళ ముగ్గురు కాన్వర్జేషన్ చూస్తూ అక్కడున్న మిగతా వాళ్ళకి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక పర్ఫెక్ట్ ఫ్యామిలీ లాగా వాళ్ళ బాండింగ్ అవన్నీ చాలా బాగా అనిపించాయి. కూతుర్ని సపోర్ట్ చేస్తున్న నాన్న. వాళ్ళిద్దరిని కేకలేస్తున్న అమ్మ. నిజంగానే వాళ్ళంతా ఒక హ్యాపీ ఫ్యామిలీ లాగా అనిపించేసరికి వాళ్ళంతా వాళ్ళ వైపు అలానే చూస్తూ ఉన్నారు. కొంచెం సేపు లాస్య మీద అరుస్తూ ఉన్న నయని ఒక్కసారిగా సైలెంట్ అయ్యింది. అప్పటి వరకు ఆ బొమ్మల్ని లాస్యని గమనిస్తూ ఉంది కానీ తను ఆరుష్ వాళ్ళ ఇంట్లో ఉన్నా అన్న విషయం కొన్ని నిమిషాలు మర్చిపోయింది. అందుకే అంత గట్టిగా అరిచింది. లేకపోతే వాళ్ళ ముందు అంత గట్టిగా మాట్లాడేది కాదు. అదే కాకుండా వాళ్ళ ముందు ఆరుష్ మీద కూడా అరిచింది. ఈ విషయం గుర్తుకు రాగానే ఒక్క నిమిషం సైలెంట్ అయిపోయి చుట్టూ వాళ్ళందరి వైపు చూస్తూ ఉంది నయని. రాజేశ్వరి గారు నయని వంక చూసి, ఏంటి మా కన్నాను మా ముందే అరుస్తున్నావు అన్నారు కొంచెం సీరియస్గా. ఆ మాటకు అందరికీ ఆవిడ కావాలని అడిగారు అని అర్థమైనా నయనికి అర్థం కాక చూస్తూ అది మరి అనేదో చెప్పబోతూ ఉంటే ఆవిడ నవ్వి, ఊరికే అన్నాను, ఈ మాత్రం దానికి ఇంత కంగారు పడిపోతున్నావా? నా మనవడితో అయితే బాగానే పోట్లాడుతున్నావుగా, మేము ఇంకా నీకు అలవాటు అవ్వలేదా అని నవ్వారు ఆవిడ. అప్పటికే డిన్నర్ టైం అవ్వడంతో వాళ్ళంతా కలిసి డిన్నర్ చేస్తూ ఉన్నారు. డిన్నర్ చేసిన తర్వాత అక్కడే ఒక పక్కన రమేష్ గారు లాస్య ఏదో ఆడుతూ ఉంటే వాళ్ళతో పాటు ఆరుష్ కూడా జాయిన్ అయ్యాడు. మిగతా ముగ్గురు వాళ్ళని చూస్తూ ఉన్నారు. ఈలోపు గౌతమి గారు వెనక్కి తిరిగి నయని చేయి పట్టుకొని, నీతో చాలాసార్లు రూడ్గా మాట్లాడాను. Really sorry for that. ఈరోజు ఆరుష్ ఫేస్లో కనిపిస్తున్న మార్పు, వాడి కళ్ళలో చూస్తున్న సంతోషం చాలు. నిజంగానే ఈ ఇల్లు మళ్ళీ ఇలా పిల్లల నవ్వులతో వెలిగిపోతుంది. ముఖ్యంగా నా కన్నా మొహంలో ఇంత నవ్వు జీవితంలో మళ్ళీ చూస్తాననుకోలేదు. దానికి మాత్రం నీకేమిచ్చినా రుణం తీర్చుకోలేను. చాలా అంటే చాలా thanks. ఇదంతా నీ వల్ల మాత్రమే జరిగింది. నువ్వు వాడి లైఫ్లోకి రావడం వల్లే ఈ మ్యాజిక్ పాసిబుల్ అయ్యింది. వాడు ఆ నాలుగు గోడల మధ్య ఉండిపోతుంటే తల్లిగా ఎంత నరకం అనుభవించానో అని నాకు తెలుసు. మళ్ళీ వాడి లైఫ్ తిరిగి మామూలుగా అవుతుంది అన్న ఆశ వదిలేసుకున్న తర్వాత ఈ పెళ్లి జరిగింది. అప్పటికి కూడా నాకు నమ్మకం లేకపోయినా అత్తయ్య గారు ఆయన మాత్రం నిన్ను చాలా ట్రస్ట్ చేశారు. నువ్వు వాళ్ళ నమ్మకం నిలబెట్టుకున్నావు. నా నమ్మకం కూడా తప్పని నిరూపించావు. లైఫ్లో ఫస్ట్ టైం నా నమ్మకం తప్పైనందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కన్నా లైఫ్లో నవ్వు ఇలానే ఉండేలాగా చూడవా?
నేను నీ దగ్గర నుంచి ఇంకేమీ కోరుకోవట్లేదు. నువ్వు చేయాల్సిన పని కూడా ఏం లేదు అంటున్న గౌతమి గారి మాటలకు రాజేశ్వరి గారు అడ్డం పడి, ఏం లేదు అంటావేంటి? నాకు ఒక ముని మనవడు మాత్రం కావాలి. నీకేం అక్కర్లేదేమో, ఈ ఒక్కసారికి ఒక వారసుడు కావాల్సిందే నాకు. ఏం నయని అంటే ఆ మాటకు నయని సిగ్గుతో తలదించుకోవడం చూసి వాళ్ళిద్దరి మధ్య అంతా బాగానే ఉంది అని మిగతా ఇద్దరికీ అర్థమై ఇప్పటికైనా సంతోషంగా ఉంటే చాలు అనుకున్నారు. ఆ రోజు నైటు లాస్య రమేష్ గారు వాళ్ళ దగ్గరే పడుకుంటాను అని వెళ్ళిపోవడంతో ఆరుష్ వాళ్ళు వాళ్ళ రూమ్కి వెళ్ళారు. టాబ్లెట్స్తో రూమ్లోకి వచ్చిన నయని బెడ్ చుట్టూ తిరుగుతూ వస్తున్న ఆరుష్ని చూసి ఏం చూస్తున్నారు అని ఆ టాబ్లెట్స్ అన్నీ అందించింది. అవి వేసుకున్న తర్వాత ఈ బెడ్ ఇంతవరకు ఓపెన్ చేయలేదు. ఈరోజే ఫస్ట్ టైం మనం ఓపెన్ చేస్తున్నాం. అంతా ఫిట్టింగ్ కరెక్ట్గానే ఉందా లేదా అని ఒకసారి చెక్ చేస్తున్నాను. మళ్ళీ మధ్యలో ఏమన్నా అయితే కష్టం కదా అన్నాడు ఆరుష్. అవునా, అయినా మనం పడుకుంటేనే విరిగిపోయేంత వీక్గా ఏం లేదులేండి, ఈ వుడ్ చాలా స్ట్రాంగ్గా ఉంది అంది నయని. స్ట్రాంగ్గా ఉంటే మంచిదేలే అని తన టాబ్లెట్స్ అవన్నీ పక్కన పెట్టేసి నయనిని దగ్గరకు లాక్కున్నాడు ఆరుష్. దగ్గరకు లాక్కున్న ఆరుష్ చేతుల్లో నుండి విడిపించుకోవాలని చూసి వీలు పడక చాలా లేట్ అయింది పడుకోండి అంది నయని. ఈరోజు నేను పడుకోవాలి అనుకోవట్లేదు, నిన్ను పడుకోనివ్వాలి అనుకోవట్లేదు. అలాంటి ఐడియాస్ ఏమన్నా ఉంటే వదిలేసేయ్. ఈ కొత్త మంచం మీద మళ్ళీ రెండోసారి మన ఫస్ట్ నైట్ ప్లాన్ చేస్తాను అన్నాడు ఆరుష్. దాంతో నయని సిగ్గుపడితే ముక్కు చిక్స్ అవన్నీ ఎర్రగా అయిపోయాయి. హా నయని, ఎన్నిసార్లు చెప్పాను నువ్వు బ్లష్ అవుతూ ఉంటే నేను కంట్రోల్ చేసుకోలేనని తెలుసు కదా అంటూ తన బుగ్గ మీద ముద్దులు పెట్టడం స్టార్ట్ చేశాడు. అప్పటికే ఫుల్ టెన్షన్ వచ్చేసిన నయని, ఇంకా చాలు, రేపొద్దున ఆశ్రమానికి వెళ్ళాలని అమ్మమ్మగారు చెప్పారు, తొందరగా పడుకోవాలి అంది నయని. ఓయ్, ఇప్పుడు నేనే వదలనని నీకు కూడా తెలుసు కదా, ఎందుకు అనవసరంగా ట్రై చేస్తావు? అయినా ఆశ్రమానికి వెళ్ళేది రేపెప్పుడో 8 తర్వాత, మనకి చాలా అంటే చాలా టైం ఉంది, అప్పటిలోపు కనీసం అని తన చెవిలో ఏదో చెప్పాడు ఆరుష్. ఆ మాటకి నోరు తెరిచి మీకు రోజు రోజుకు సిగ్గు లేకుండా పోతుంది అంది నయని. నా తరపున కూడా నువ్వే సిగ్గుపడుతున్నావు కదా, ఇంత రెడ్ రెడ్ టమోటాలాగా అయిపోతూ అని తనను దగ్గరికి తీసుకొని I love you Nayani, I really love you అని నెమ్మదిగా తన చెవి దగ్గర చెప్పాడు ఆరుష్. తను I love you చెప్పినందుకో లేకపోతే అంత నెమ్మదిగా చెవి దగ్గర చెబుతూ తన మెడ మీద వేళ్లతో రాస్తున్నందుకో నయని బాడీ మొత్తం గూస్ బంప్స్ వచ్చేశాయి. ఆమె టెన్షన్ అర్థమై తన వైపుకు తిప్పుకొని నెమ్మదిగా తనను కంఫర్ట్ చేస్తూ తన లిప్స్ అందుకున్నాడు ఆరుష్. వాళ్ళ జీవితంలో ఇంకొక అందమైన రాత్రికి వాళ్ళిద్దరూ స్వాగతం పలికారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.